Audio Jungle.
या अल्लाह, जहाँ जहाँ मुसलमान परेशानी के आलम उनकी परेशानी दूर फरमा। जहाँ जहाँ मुसलमान मुसीबत में फंसे मुसीबत से निजात फरमा। या अल्लाह, जो मकरूज़ कर्ज़ अदा करने की तौफीक फरमा।
హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణంలో కొత్తపల్లి ఏరియాలో ఉన్న ఒక మస్జిద్ నూర్ ఇక్కడ చేయడం జరిగింది. బ్రహ్మాండంగా ఇఫ్తార్గా ఇక్కడ వీళ్ళ మంచి ఆతిథ్యం స్వీకరించి, అదేవిధంగా ఏదైతే ఈ పండుగ ఇరవై ఏడు రోజులుగా నిష్టగా దేవుడి పైన అల్లా ఆశీర్వాదాలు దువా వాళ్ళపైన ఉండాలని సంవత్సరానికి వచ్చే ఒక పెద్ద పండుగ, ప్రపంచంలో పెద్ద ఎత్తున జరుపుకునే పండుగ, చాలా బ్రహ్మాండంగా క్రమశిక్షణగా, ముఖ్యంగా పండుగ ఒక గొప్పతనం ఏంటంటే క్రమశిక్షణ.
या अल्लाह, जहाँ जहाँ मुसलमान।
ఆ రోజా ఏదైతే వీళ్ళు పాటిస్తారో అది మనకు చెప్పడందుకు చాలా సులువుగా ఉంటుంది, కానీ పాటించుడు మాత్రం చాలా కష్టమైంది. అట్లాంటిది వాళ్ళు ముప్పై రోజులు ఆ భగవంతుడి ఆ అల్లా సమక్షంలో వాళ్ళు ఏదైతే రోజా పాటిస్తారో దాన్ని చివరి రోజున ఈద్ ముప్పై తారీఖు నెల రోజు జరుపుకుంటున్నారు. సందర్భంగా కొత్తపల్లి ముస్లిం సోదరులకు కానివ్వండి, నియోజకవర్గాల అందరి ముస్లిం సోదరులందరికీ పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మన సోదరులు ఏ రకంగా ఇక్కడికి వచ్చినప్పుడు మాకు కమ్యూనిటీ హాల్ గురించి మా దృష్టికి బ్యాలెన్స్ వర్క్ తీసుకొచ్చిండ్రు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సదర్ సాబు కానివ్వండి, ఇక్కడ ఉన్న సోదరులందరికీ రంజాన్కి కానుకగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ బ్యాలెన్స్ వర్క్ మేము త్వరలో ఎస్డిఎఫ్లో పెట్టి ప్రొసీడింగ్ కాపీ కూడా మేము తీసుకొస్తామని చెప్పి ఒకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ, నన్ను ఇంత మంచి గొప్ప ఈరోజు ఇఫ్తార్ విందుకి నన్ను పిలిచి ఆతిథ్యం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు నేను తెలియజేస్తూ, ఆ అల్లా ఒక దువా అందరిపైన ఉండి ఒక సంతోషాలతో అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను.